శరణ్య రాత్రి దర్శన్ తిట్టడంతో వచ్చి హాల్లో పడుకుంటుంది. దర్శన్ శరణ్యాల మధ్య అపార్థాలు ఉన్నాయని గమనించిన ఆనంద వాళ్ళ బెడ్ పైన బెడ్షీట్ కింద అప్పడాలని పెడుతుంది. ఇక దర్శన్ వెళ్ళిపోగానే వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉన్నారా లేదా అని చెక్ చేయడానికి రూమ్లోకి వచ్చి ఆ బెడ్షీట్ తీసి చూసేసరికి దర్శన్ పడుకున్న ప్లేస్లో మాత్రమే అప్పడాలు నలిగిపోయి ఉంటాయి. కానీ శరణ్య పడుకునే ప్లేస్లో అప్పడాలు అలాగే ఉండడంతో అంటే శరణ్య ఈ బెడ్పై కూడా పడుకోవట్లేదన్నమాట అని కన్క్లూజన్ తెచ్చుకొని వాళ్ళిద్దరి మధ్యలో అపార్థాలు ఉన్నాయని ఖచ్చితంగా నిర్ణయించుకొని హాల్లోకి నడుస్తూ ఉంటుంది ఆనంద. అప్పటికే నిద్రలేచి నిలబడి ఉంటుంది శరణ్య. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది ఆనంద. ఏం లేదు అత్తయ్య గారు, రాత్రి నిద్ర సరిగ్గా పట్టలేదు, అందుకే కళ్ళు అలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది ఆ శరణ్య. నిజం చెప్పు అని ఆనంద అనగానే, అయ్యో అటువంటిదేం లేదు, మేమిద్దరం అన్యోన్యంగా ఉన్నాం, రాత్రంతా మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయాం, నిద్ర పట్టలేదు, అందుకే కళ్ళు అలా ఉండిపోయాయి అని శరణ్య అబద్ధం చెప్పగానే, నీ మాటలతోనే కాదు మీరు అన్యోన్యంగా ఉండలేదని నాకు వేరే విధాలుగా తెలుస్తుంది అని ఆనంద శరణ్యని నిలదీస్తూ ఉండగా శరణ్య భయంతో సైలెంట్గా ఉండిపోతుంది. ఏంటి మీ ఇద్దరి మధ్యలో అపార్థాలున్నాయా, దర్శన్ నిన్ను బాగా చూసుకోవట్లేదా అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది శరణ్యని. శరణ్య సైలెంట్ అయిపోతుంది. ఇక వాళ్ళిద్దరి మధ్యలో అపార్థాలకి కారణమేంటో ఆనంద తెలుసుకోగలదా, ఇద్దరిని కలపగలదా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.